అందరికీ నమస్కారం. ఈరోజు తులారాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శ్రీరామచంద్రుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీ వినూత్న ఆలోచనలకు కార్యరూపం దాలుస్తుంది. మీ కొత్త ఆవిష్కరణలు మీకు వృత్తిలో ప్రత్యేక గుర్తింపును తెచ్చిపెడతాయి. మార్కెటింగ్ వ్యూహాలు అద్భుతంగా పనిచేస్తాయి. మీ ఉత్పత్తులకు మంచి డిమాండ్ పెరుగుతుంది. వ్యాపారంలో కొత్త మార్కెట్లను సులభంగా చేరుకుంటారు. పశుపోషణ రంగంలో ఉన్నవారికి లాభాలు వస్తాయి. జంతువుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. అధిక పని ఒత్తిడి కారణంగా శారీరకంగా, మానసికంగా అలసిపోతారు. విశ్రాంతి తీసుకోవడానికి సమయం దొరకదు. ఆధ్యాత్మిక యాత్రలకు ప్లాన్ చేసుకోవడానికి ఇది మంచి సమయం. పుణ్యక్షేత్ర దర్శనం మానసిక శక్తినిస్తుంది. మీ సంతానం వారి విజయాలతో మీకు గర్వకారణంగా నిలుస్తారు. వారి చదువు, ప్రవర్తన మీకు అమితమైన ఆనందాన్ని కలిగిస్తాయి. చట్టపరమైన విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. న్యాయపరమైన చిక్కులు తలెత్తకుండా చూసుకోవాలి. దివ్య చింతనలో మీ మనసు లీనమవుతుంది. ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా సేద తీరుతారు. స్నేహితులతో కలిసి సరదాగా సమయాన్ని గడుపుతారు. ఆఫీసులో మీ పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. మీరు చేసే ప్రయాణాలు మీకు కొత్త అనుభవాలను అందిస్తాయి. సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యపరంగా ఈరోజు చాలా ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మీరు రాసిన పుస్తక సమీక్షకు మంచి స్పందన వస్తుంది. మీ విశ్లేషణాత్మక నైపుణ్యాలను అందరూ మెచ్చుకుంటారు. ఇంట్లో ఒక శుభకార్యం జరిగే అవకాశం ఉంది. ఈ వేడుకలో బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. టెక్నాలజీ రంగంలో మీరు కొత్త ఆవిష్కరణలు చేస్తారు. మీ ఆలోచనలు అందరినీ ఆకట్టుకుంటాయి. మీ సృజనాత్మకతకు ఈ రోజు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ ఆలోచనలు విశేషంగా ఆకట్టుకుంటాయి. సినిమా చూసి మీరు విశ్రాంతి పొందుతారు. మీ మనసు తేలికపడుతుంది. పరిశ్రమలలో పెట్టుబడులు పెట్టేవారికి భారీ లాభాలు కలుగుతాయి. కొత్త సాంకేతికతను ఉపయోగించడం ద్వారా ఉత్పత్తి సామర్థ్యం ద్విగుణీకృతమవుతుంది. సంగీతంలో మీకు మంచి ఆసక్తి పెరుగుతుంది. మీరు సంగీతాన్ని ఆస్వాదిస్తారు. అది మీకు మానసిక ఆనందాన్నిస్తుంది. సామాజిక కార్యక్రమాలలో పాల్గొన్నా మీకు తగినంత గౌరవం లభించదు. మీ గురించి ఇతరులు చెడుగా మాట్లాడే అవకాశం ఉంది. కొన్ని సంబంధాలలో అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. వాటిని సరిదిద్దడం కష్టమవుతుంది. ప్రతి విషయంలోనూ అజాగ్రత్త వలన నష్టపోయే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో తీవ్ర జాగ్రత్తలు పాటించడంలో విఫలమవుతారు. మీకు కొత్త ప్రేరణ లభిస్తుంది. లక్ష్యాల సాధన వైపు అడుగులు వేస్తారు. తెలియకుండానే కొన్ని తప్పులు చేసే అవకాశం ఉంది. దానివల్ల మీరు ఇబ్బందులకు గురవుతారు.
మీ వృత్తి జీవితంలో పురోగతి సాధిస్తారు. మీకు మంచి అవకాశాలు వస్తాయి. మీరు తీసుకున్న సంకల్పాలను ఈ రోజు నెరవేరుస్తారు. మీ లక్ష్యాలపై దృష్టి పెడతారు. లైఫ్ కోచింగ్ సెషన్స్ ద్వారా మీరు సరైన మార్గాన్ని ఎంచుకుంటారు. మీ వ్యక్తిగత సమస్యలకు మంచి పరిష్కారం దొరుకుతుంది. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. రియల్ ఎస్టేట్ ఒప్పందాలు ఆలస్యమవుతాయి. ఈ రంగంలో కొత్త ఆస్తులను కొనడానికి ఇది సరైన సమయం కాదు. వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ పనులకు ఎటువంటి ఆటంకం ఉండదు. వాతావరణ మార్పుల వలన కలిగే ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ రోజు మొత్తం సంతృప్తికరంగా, సంతోషంగా గడుపుతారు. మీ ముఖంలో చిరునవ్వు చెరకకుండా ఉంటుంది. స్వచ్ఛంద సేవలో చురుకుగా పాల్గొనడం వలన మానసిక సంతృప్తి లభిస్తుంది. ఇతరులకు సహాయం చెయ్యడం ద్వారా పేరు ప్రఖ్యాతలు పొందుతారు. మీరు పాల్గొనే వర్క్షాప్ల ద్వారా కొత్త నైపుణ్యాలు మరియు జ్ఞానం పొందుతారు. శిక్షణ విజయవంతంగా పూర్తయి గొప్ప ప్రయోజనాన్ని అందిస్తుంది. బీమా క్లెయిమ్లకు సంబంధించి ఈ రోజు మీకు నిరాశ ఎదురవుతుంది. బీమా పాలసీల విషయంలో జాగ్రత్త వహించాలి. దాంపత్య జీవితం చాలా ఆనందంగా, అన్యోన్యంగా సాగుతుంది. మీ భాగస్వామితో కలిసి మధురమైన క్షణాలను గడుపుతారు. మీరు మీ జీవనశైలిని మరింత ఆరోగ్యకరంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. అలవాట్లలో సానుకూల మార్పులు వస్తాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ నాయకత్వ లక్షణాలు ప్రకాశిస్తాయి. మీకు ప్రజా మద్దతు లభిస్తుంది. మీ భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేయడానికి ఇది సరైన సమయం. మీరు ఆశించిన రీతిలో మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఆర్థిక పెట్టుబడులలో మీకు మంచి లాభాలు కనిపిస్తాయి. తెలివైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీ సంపద పెరుగుతుంది. వ్యాయామం చేయడం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొత్త వ్యాయామ ప్రణాళికలు ప్రారంభిస్తారు. మీ స్వీయ నమ్మకం ఈరోజు చాలా బలంగా ఉంటుంది. మీపై మీకున్న విశాల దృక్పథం ముందడుగు వేయడానికి తోడ్పడుతుంది. వ్యవహారిక నైపుణ్యాలు సరిగా ఉపయోగపడవు. మాట తీరులో తడబాటు ఉంటుంది. అధికారుల నుండి మద్దతు లభిస్తుంది. ప్రభుత్వ పనులు సులభంగా పూర్తవుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. బంధాలు మరింత బలపడతాయి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం వల్ల ఈరోజు మీరు శక్తివంతంగా ఉంటారు. కొత్త ఆహార అలవాట్లను అలవర్చుకుంటారు. అంతర్గత శాంతి లభించి మనసు స్థిరంగా ఉంటుంది. దీర్ఘకాలంగా మిమ్మల్ని బాధించిన సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. మీ ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. పర్యావరణ పరిరక్షణ పనులలో చురుకుగా పాల్గొంటారు. సమాజానికి మీ వంతు సేవ చేస్తారు. స్నేహితులతో కలిసి కొత్త ప్రణాళికలు రూపొందిస్తారు. వారి సహకారం మీకు ఎంతో ఉపయోగపడుతుంది. స్వీయ అభివృద్ధి కోసం మీరు నిర్దేశించుకున్న ప్రణాళికలు సరిగా అమలు కావు. వ్యక్తిగత లోపాలను సరిదిద్దుకునే ప్రయత్నం చెయ్యలేకపోతారు. ఫోటోగ్రఫీలో మీ నైపుణ్యాలు బయటపడతాయి. మంచి చిత్రాలను తీయగలుగుతారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరచుకుంటాయి. లాభాలు పెరుగుతాయి. శుభార్థక్రియలలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. మీరు తలపెట్టిన పనులు పూర్తి కాకపోవచ్చు.
ఊహించని ధన లాభం లేదా రావాల్సిన డబ్బు తిరిగి వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. శిక్షణ లేదా కోచింగ్ తరగతులలో మీరు ఆశించిన పురోగతి కనిపించదు. ఇతరులకు బోధించే విషయంలో వైఫల్యం ఎదురవుతుంది. మీరు సామాజిక సంక్షేమం కోసం చేసిన కృషికి ఈరోజు మంచి గుర్తింపు లభిస్తుంది. ఇతరులకు సహాయం చేయడం వలన మానసిక ప్రశాంతత పొందుతారు. మీ చుట్టూ ఉన్న గొడవలను మీరు చాకచక్యంగా పరిష్కరించగలుగుతారు. ఇతరుల మధ్య శాంతిని నెలకొల్పడానికి మీ కృషి ఉపయోగపడుతుంది. క్రీడలలో పాల్గొనేవారికి ఈరోజు శుభప్రదం. వారు మంచి విజయాలు సాధిస్తారు. మీ ప్రతిభను మెరుగుపర్చుకోవడానికి సమయం దొరకదు. మీ నైపుణ్యాలు మరుగున పడతాయి.
సామాజిక సంబంధాలు బలపడతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. జలవనరుల వినియోగంలో మీకు విజయం లభిస్తుంది. మీ ప్రయత్నాలు ఫలవంతమవుతాయి. మీ వృత్తి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మీ కృషికి తగిన ప్రోత్సాహం లభిస్తుంది. ఈ రోజు మీరు సమయాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తారు. పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. కొత్త నెట్వర్కింగ్ అవకాశాలు లభిస్తాయి. అవి మీ భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. స్టార్టప్పులలో పెట్టుబడులు లాభాలను ఆర్జిస్తాయి. కొత్త వ్యాపార ఆలోచనలు విజయాన్ని సాధిస్తాయి. ఇంటిని బాగుచేసుకోవడానికి, కొత్త వస్తువులు కొనడానికి ఇది సరైన రోజు. గృహ వాతావరణం మరింత సౌకర్యవంతంగా మారుతుంది. ఆలోచనాత్మక ఆటల ద్వారా మీ మెదడుకు మంచి వ్యాయామం లభిస్తుంది. ఈ ఆటలు మీ సమస్య పరిష్కార నైపుణ్యాన్ని పెంచుతాయి. కళారంగంలో ఉన్నవారు ఈ రోజు తమ పనిలో సరైన గుర్తింపు పొందలేరు. సృజనాత్మకతకు అడ్డుకట్టపడుతుంది. పఠనంపై ఆసక్తి పెరుగుతుంది. మంచి పుస్తకాలను చదవడం ద్వారా జ్ఞానాన్ని పెంచుకుంటారు. విద్యార్థులకు ఇది అనుకూలమైన రోజు. సామాజిక మాధ్యమాలను సద్వినియోగం చేసుకుంటారు. మీ ఆలోచనలను ఇతరులతో పంచుకుంటారు. నాట్యంలో ఆసక్తి ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. మీ నైపుణ్యాలను ప్రదర్శిస్తారు. ఈ రోజు మీ రాశివారికి ప్రత్యేకమైన శుభసూచనలు ఉన్నాయి. వాటిని పాటించడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. మీరు దైవాలయం సందర్శించి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇది మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. ప్రేమ జీవితంలో మధురానుభూతులు ఉంటాయి. మీ భాగస్వామి మీకు అద్భుతమైన బహుమతిని అందిస్తారు. భవిష్యత్తు సాంకేతికతపై మీకు అవగాహన పెరుగుతుంది. మీరు కొత్త టెక్నాలజీలను ఉపయోగిస్తారు. కోచింగ్ ద్వారా ఆశించినంత ప్రయోజనం లభించదు. శిక్షణ కార్యక్రమాలు విఫలమవుతాయి. గురువుల నుంచి సరైన మార్గదర్శకత్వం అందదు. ముఖ్యమైన సామాజిక కార్యక్రమాలు లేదా ఫంక్షన్లు రద్దు కావడం లేదా ఆలస్యం కావడం జరుగుతుంది. కార్యక్రమాలలో పాల్గొనడం వలన సమయం, డబ్బు వృధా అవుతాయి. మీ ఆధ్యాత్మిక చింతన పెరిగి మానసిక ప్రశాంతత లభిస్తుంది. పవిత్రమైన ప్రదేశాలను సందర్శించే అవకాశం కలుగుతుంది. ఈ రోజు పర్యటనలు వాయిదా వేయడం మంచిది. ప్రయాణాలలో అనవసరపు ఖర్చులు, ఇబ్బందులు ఎదురవుతాయి. సముద్ర సంబంధిత వ్యాపారాలు లాభాలను తెస్తాయి. విదేశీ ప్రయాణాలు సాగిస్తారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 9. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఊదా రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.